Hi friends, welcome to our channel. ఇప్పుడు జరుగుతున్నది ఇది కలియుగం కదండి. మనకి వేరే యుగాల్లో త్రేతాయుగం, ద్వాపరయుగం అలాంటి యుగాల్లో రాక్షసులు వేరుగా మనుషులు వేరుగా ఉండేవాళ్ళు. వాళ్ళకి క్లియర్గా తెలుస్తుంది అనమాట చూడగానే వీళ్ళు రాక్షసులు అని. కానీ కలియుగంలో ఉన్న డిసడ్వాంటేజ్ ఏంటంటే రాక్షసులు కూడా చూడటానికి మనుషుల్లాగే ఉంటారు. ఇప్పుడు చూడండి, వీడు శివయ్య, వీడున్నాడు కదా, వీళ్ళ బ్యాచ్, వీళ్ళందరూ రాక్షసులు కానీ చూడటానికి మనుషుల్లాగే ఉంటారు. వీడి పేరు చూడండి, శివయ్య. వేరే యుగాల్లో రాక్షసులకి పేర్లు ఎలా ఉండేవి? భండాసురుడు, నరకాసురుడు, వాళ్ళ పేర్లోనే అసురుడు అని ఉండేది. సో తెలిసిపోయిద్ది అనమాట వాళ్ళ నుంచి జాగ్రత్తగా ఉండాలి అని. కానీ వీడు శివయ్య, పెట్టుకుందేమో దేవుడి పేరు, కానీ వీడు రాక్షసుడు. ఇలాగా జనాన్ని నమ్మించి మోసం చేసే రాక్షసుడు అనమాట. ఇలాంటి రాక్షసుడికి దేవుడి పేరు పెట్టడం కరెక్ట్ కాదు కదా. అందుకని మనం వీడికి ఈ రోజు నుంచి కొత్త పేరు పెడదాం. వీడి కొత్త పేరు ఏంటంటే వీడు మీమాంసాసురుడు. వీడు అసురుడు కదా, వీడు mimamsa అనే పేరుతో కదా జనాన్ని మోసం చేస్తుంది. అందుకని వీడి పేరు ఈ రోజు నుంచి మీమాంసాసురుడు. సో ఫ్రెండ్స్, ఈ మీమాంసాసురుడి గురించి ఇంకా మనం చాలా చాలా డీటెయిల్స్ తెలుసుకుందాము ఫ్యూచర్లో. Thank you all.